Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏమైనాయి, మాకంటే మాకు రాలేదని ఇప్పటికే చాలామంది రైతులైతే అడుగుతున్నారండి. వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో యాసంగి సీజన్ సంబంధించిన పంటలకైతే డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే చాలామంది రైతులైతే అంటున్నారు. అదేవిధంగా ఇప్పుడు చూసుకుంటే వానాకాలం సీజన్ కూడా అయితే నడుస్తుంది కాబట్టి దీంట్లో కూడా చాలామంది రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదని ఇప్పటికీ ఇబ్బంది పడుతున్న వారికైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు వచ్చేసి నిన్న వచ్చేసి ఒక గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి ఆ శుభవార్త ఏంటి, అలాగే వచ్చేసి మన తెలంగాణలో పాత బకాయిలు ఎప్పుడెప్పుడు ఇస్తారో వాటి గురించి మనమైతే తెలుసుకుందాం. మీలో కనుక ఎవరైతే రైతన్నలు వచ్చేసి ఈ వీడియో అయితే చూస్తున్నారో మీకు రైతు భరోసా సంబంధించిన ఎలాంటి అప్డేట్ కావాలనుకున్నా సరే తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో కాంగ్రెస్ వచ్చిన తర్వాత రైతులకైతే మొదటి పంటకు వచ్చేసి యాసంగి సీజన్ నుంచి రైతు భరోసా పథకం అనేది ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో పంట భూమి సాగు చేసే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకు మాత్రమే రైతు భరోసా ఇవ్వాలి. కౌలుకు రైతులకైతే ఉన్నారు కదా, వాళ్ళకు కూడా గతంలో హామీ అయితే ఇచ్చారు. కానీ ముందుగా వచ్చేసి రైతులకే ఇవ్వాలనే ఉద్దేశంతో రైతు భరోసా వచ్చేసి ఒకటి నుంచి పది ఎకరాలు కలిగిన వారికైతే ముందుగా మొదటి విడతగా డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు మనకైతే గతం నుంచి చెప్పారండి. అదేవిధంగా కొంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అనేది రావడం అయితే జరిగింది. కాకపోతే మన యాసంగి సీజన్లో వచ్చేసి చాలా తక్కువ మందికి అయితే వచ్చింది కాబట్టి వాళ్ళ పరిస్థితి ఏంటని అడుగుతున్నారండి. సో వాటికి సంబంధించిన పాత బకాయిలు, దాంతోపాటు ఇప్పుడు నడుస్తున్న ఏదైతే మనకైతే వానాకాలం సీజన్ అయితే ఉందో దీనికి సంబంధించిన కూడా పాత బకాయిలు అయితే ఉన్నాయి కదా, వాటిపైన కూడా వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు వచ్చేసి నిన్న మాట్లాడడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో అదే విధంగా వచ్చేసి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము చేయడానికి అయితే ముందుకైతే వస్తున్నాం కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతులుగా ఆదుకుంటాం, ప్రతి ఒక్క వృద్ధులకి, ఒంటరి మహిళలు వాళ్ళు కూడా ఆదుకుంటాం కాబట్టి మన తెలంగాణలో పేద ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అండగా వచ్చేసి మన కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని నిన్న చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన పాత బకాయిలు అనేది ఈ నెల ఏడో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు అయితే ఖాతాలో జమ అవుతాయని మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అయితే చెప్తున్నారండి. సో దీన్ని బట్టి చూసుకుంటే ఇప్పుడు రైతుల ఖాతాలో సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చేసి ఇప్పుడు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చినట్టే అండి మన రైతుల కోసం వచ్చేసి పాత బకాయిల పైన. సో మీకు కూడా వచ్చేసి ఇప్పుడు అందరికైతే డబ్బులు అయితే వస్తాయి కాబట్టి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మన పాత బకాయిలు అయితే తప్పకుండా అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని చెప్పడం అయితే జరిగిందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి, ఓకేనా. So thank you for watching.